నమస్కారం అండి. మనకి కమిషనర్ గ్రామీణాభివృద్ధి శాఖ వారి ద్వారా వచ్చిన ఆదేశాల ప్రకారం మనకి ఉపాధి హామీ అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ స్థాయి సిబ్బంది అందరికీ కూడా రెండు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నిన్నటి రోజున అనగా తేదీ ఆరు ఏడు ఒకటో ఒకటి రెండు వేల ఇరవై ఐదున మనకి వర్చువల్గా వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే క్షేత్రస్థాయిలో మనం పనిచేసే ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మెజర్మెంట్ ఎలా ఇచ్చి వారితో పని చేయించుకోవాలి, సమయపాలన ఎలా పాటించాలి, ఉపాధి హామీ కూలీల యొక్క హక్కులు ఏమున్నాయి, మనకి స్కీమ్ గురించి చట్టం గురించి ఏం చెప్తుంది అనే విషయాల మీద నిన్నటి రోజున ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి కొత్తగా కొత్తగా కాదు, మనకి ఇది గతంలో ఉండింది, బట్ ఇప్పుడు ఏంటంటే అది కొంచెం స్ట్రీమ్ లైన్ చేశారు. శ్రమశక్తి సంఘాలు అనే దాన్ని గతంలో మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఐసి సర్వర్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. కానీ వాటన్నిటిని ఓవర్కమ్ కావడం కోసంగా మనకి ప్రతిష్టాత్మకంగా మనకి డిప్యూటీ సీఎం గారు అంటే పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారి ఆదేశాల ప్రకారం మరలా శ్రమశక్తి సంఘాలని ఏర్పాటు చేసుకొని, అంటే నలభై మందికి ఒక మేట్ని ఏర్పాటు చేసుకొని వారి ద్వారా ఫీల్డ్లో అంటే పనికి వచ్చే కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిమాండ్ వచ్చేలాగా డిమాండ్ తీసుకోవడం, అదేవిధంగా వారు పని దగ్గరకు వచ్చేలాగా కొలతలు ఏమున్నాయి ఎలా చేసుకోవాలి అన్నీ కూడా చూసుకోవడం కోసంగా వారిని నియామకం చేయాలనేది ఈ నెలాఖరులోగా మనం కంప్లీట్ చేయాలని తెలియచేప తెలియజెప్పడం జరిగింది. సో ఆ ప్రకారంగా ప్రతి గ్రామంలో కూడా మనకి ఎంతమంది అయితే శ్రమశక్తి సంఘంలోకి తీసుకోవడం జరుగుతుంది.
నలభై మందికి మేడం.
నలభై మందికి నలభై మందికి అంటే కుటుంబాలు కాదండి, నలభై కుటుంబాలు కాదు, నలభై మంది అని అంటే మనకి ఇరవై మంది కుటుంబాల్లో అవ్వచ్చు, అంటే చుట్టుపక్కల ఉన్న ఒక ఇరవై కుటుంబాల నుంచి ఇరవై ఐదు కుటుంబాల వరకు మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మేటుగా ఉండేవారు ఖచ్చితంగా మొబైల్ పరిజ్ఞానం తెలిసి ఉండాలి, అదేవిధంగా కాస్త వాళ్ళు రాయడం చదవడం తెలిసి ఉండాలి. యాక్టివ్గా ఉన్న వారిని తీసుకున్నట్లయితే కనుక మనకి ఉపాధి కూలీలు ఎవరైతే పని అడిగారో వాళ్ళందరినీ కూడా పనులకు తీసుకొచ్చి కొలత ప్రకారం పని చేయించుకోవడం, మనకి కనీస వేతనం ఏదైతే మనకి ఈ సంవత్సరంలో మూడు వందల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రకారంగా వాళ్ళకి కూలీ వచ్చే విధంగా మనకి ఇప్పుడు కొత్తగా సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చి పని చేయించే విధంగా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ మనకి శిక్షణ కార్యక్రమంలో మనకి గ్రామం నుంచి యాక్టివ్ మేట్లే మనం ఇక్కడ తీసుకొని వచ్చి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ మేట్ వ్యవస్థ అనేది మనం ఈ నెలాఖరికి కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయ్యి ఉన్నారో వాళ్ళకి నలభై మందికి ఒక గ్రూప్ చేసుకోవాలని చెప్పున్నాము. నలభై మంది అంటే నలభై మంది గ్రూప్ చేసినప్పుడు ఆ పేరుతో వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఉంటారు కాబట్టి వాళ్ళు ఎంతమందికి అంటే ఈ ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మందికి పని కల్పించడానికి, వాళ్ళని జాగ్రత్తగా మొబిలైజ్ చేసి తీసుకురావడానికి ఇది మనకు సపోర్ట్ అవుతుంది.
ఈ క్రమంలో ఏంటంటే వాళ్ళకి అంటే వాళ్ళందరినీ తీసుకుని రావడం, వాళ్ళు డిమాండ్ పెట్టించడం, వచ్చిన తర్వాత వాళ్ళకి కొలత ఇచ్చి సక్రమంగా పని జరిగేలాగా అతను కూడా వర్కింగ్ మేట్ అండి. వర్కింగ్ మేట్ అంటున్నాం అంటే చాలామంది మేట్ అంటే మేస్త్రి అని అంటున్నారు. మేస్త్రి వేరు, మేట్ వేరు. మనం college mate, class mate, bench mate అని అంటాం. అట్లా అంటే సహా అన్న ఉద్దేశం అనమాట. అంటే ఈ పని చేసే వాళ్ళతో పాటు కూడా అతను పని చేయాలి, అలా మేట్ అని అంటున్నాము. ఆయన వచ్చి కొలత, ఆమె కావచ్చు ఆయన కావచ్చు, మేటుగా ఉండి ఆ కొలత పెట్టేసుకొని వాళ్ళతో పాటుగా వర్కర్స్ అంటే ఉపాధి కూలీలతో పాటుగా తను కూడా పనిచేసినందుకు రోజుకి ఆ రోజు ఎంతమంది అయితే పనికి వచ్చిన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ నలభై మందికి ముప్పై మందే వచ్చారనుకోండి, ముప్పై మందికి హాజరు వేసుకుంటే ముప్పై మంది మస్ట్ ఎంటర్ అయినప్పుడు అతనికి రోజుకి ఒక మనిషికి రూపాయిన్నర రూపాయలు యాడ్ అవుతుందని మనకి తెలియజేస్తున్నారు. ఇది మెటీరియల్ రూపంలో వాళ్ళకి మనకి బుక్ అవుతుంది.
ఓకే మేడం, ఇది మామూలుగా వర్క్ చేసే వాళ్ళకు మెటీరియల్ అందించే అవకాశం ఏమైనా ఉందా మేడం? అంటే పారలు, గడ్డపారలు, తట్టలు
లేదు అంటే మనకి ప్రస్తుతం గవర్నమెంట్ నుంచి అయితే మనకి సప్ సప్లై ఏమి లేదు.
గతంలో ఉంది కదా మేడం,
ఫర్దర్గా అప్పుడు ఉన్నింది, ప్రస్తుతం ఇప్పుడైతే మనకి ఇంకా అనౌన్స్ ఏం చేయలేదండి. గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వచ్చిన వెంటనే అది మనం చేస్తాము. అదేవిధంగా మేటుకి సంబంధించి ఇప్పుడు మేటుకి ఒక రోజు ఒక ఒకవేళ అతని జాబ్ కార్డు వంద రోజులు పూర్తి అయిపోయినాయి అనుకోండి, అయిపోయిన తర్వాత కూడా ఆ తన గ్రూప్లో ఉన్న నలభై మందిని మోటివేట్ చేసుకుని పనిలోకి తీసుకొని వచ్చినప్పుడు అప్పుడు తనకి డబల్ అమౌంట్ వస్తుంది. అంటే రూపాయిన్నర బదులుగా మూడు రూపాయలు. ఎంతమంది అంటే ఒక పది మంది వచ్చారనుకోండి, పది ఇంటూ మూడు రూపాయలు చొప్పున పని చేయాల్సిన అవసరం ఉండదు.
అప్పుడు ఆయన పనిచేయాల్సిన అవసరం లేదు.
అప్పుడు ఆ విధంగా వాడికి డబ్బులు వస్తాయి.
Okay, thank you.
ఇది వర్క్ పర్మిట్ ఇచ్చున్నారు. గ్రామానికి సంబంధించిన చిత్రపటం ఇది. మన గ్రామం అంటే ఈ గ్రామం ఎలా ఉంది, గ్రామంలో ఉన్న వనరులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడి నుంచి కాలువలు వెళ్తున్నాయి, చెరువులు ఎక్కడ ఉన్నాయి, అదే పంట పొలాలు ఎక్కడ ఉన్నాయి, ఇల్లు ఎక్కడ ఉన్నాయి, ఈ పరిస్థితులు తెలుసుకొని అంటే మనం ఎలాంటి పనులు ఐడెంటిఫై చేయాలనే దానికి మనం ఒక ఒక దగ్గర ఈ ఊరి వివరాలు కనుక మనం ఒక దగ్గర ఉండి తెలుసుకొని ఆ తర్వాత ఊర్లోకి వెళ్ళి ఏ ప్రాంతంలో మనం ఎట్లాంటి పనులు మనం గుర్తించడానికి అవకాశం ఉంటుందో మనకి చిత్రపటం ఉపయోగపడుతుంది. దాని తర్వాత మనకి ఏంటంటే ఇది మనం చూసుకున్నట్లయితే కనుక ఇది ఫారం పాండ్ అండి. ఫారం పాండ్ అంటే రైతు పొలాల్లో కుంటలు ఏర్పాటు చేసుకుంటారు. మనకి రైతు పొలాల్లో ఏర్పాటు చేసుకున్న ఈ కుంటల వల్ల ఉపయోగం ఏంటంటే చిన్న సన్నకారు రైతులు మెట్ట ప్రాంతాల్లో వాళ్ళ పండ్ల తోటలు కావచ్చు, లేదంటే కనుక వ్యాపార పంటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడాను వాళ్ళ భూమిలో ఒక ఎకరం భూమిలో కావచ్చు, రెండు ఎకరాల భూమిలో ఒక ప్రాంతంలో అంటే వాళ్ళు నీళ్లు ఫ్లో ఎటు ఉంటుందో ఆ ప్రాంతంలో కనుక ఈ మనకి
Structure
స్ట్రక్చర్ని ఈ ఫారం పాండ్ని నిర్మించుకోవడం ద్వారా ఈ కుంటను ఏర్పాటు చేసుకోవడం ద్వారా పొలంలో ఉన్న నీళ్ళన్నీ కూడాను ఈ కుంటలోనే నిలిచిపోతాయి. అది కొంచెం పిచికారీ చేసుకోవడానికి కావచ్చు మందులు, లేదంటే కూరగాయలు గట్టి మీద పెట్టుకున్న కూరగాయలకి నీళ్లు పోసుకోవడానికి కానీ, లేదంటే కనుక ఆ పొలానికి తేమ శాతాన్ని ఎక్కువ రోజులు నిలబెట్టడానికి ఈ ఫారం పాండ్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొలంలో ఉన్న కొట్టుకొచ్చిన మట్టి అంతా కూడా ఈ సిల్ట్ ట్రాప్ ద్వారా ఈ లోపలికి నీళ్లు వెళ్ళిపోతాయి. అప్పుడు ఆ పొలంలో ఉన్న ఒండ్రు మట్టి అంతా కూడాను మనకి సిల్ట్ ట్రాప్లో ఆగిపోతుంది. కాబట్టి ఈ సిల్ట్ ట్రాప్ నుంచి మళ్ళీ ఆ మట్టి తీసేసుకొని పొలాల్లోకి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసంగా మనకి ఈ ఫారం పాండ్లు అనేది మెట్ట ప్రాంతాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పొలంలో దీన్ని రైతులందరూ కూడా దీన్ని వినియోగించుకొని వాళ్ళు చేసుకోవాల్సిందిగా మనం తెలియజేస్తూ ఉన్నాం. పండ్ల తోటలో చేసుకుంటున్న వాళ్ళు కూడా ఈ ఇది ఖచ్చితంగా ఈ ఫారం పాండ్ చేసుకోవాలని మనం చెప్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే మనకు ఒకప్పుడు ప్రాక్టీస్ ఉంది, పాతకాలంలో అందరికీ తెలుసు, వాళ్ళ పొలంలో ఉన్న కొద్ది పొలమైనా సరే చిన్న కుంట వాడు తీసుకునేవాళ్ళు. అదే కాన్సెప్ట్ ఇదేంటంటే మనకి ఇప్పుడు ఒక టెక్నికల్గా మనం దీన్ని దీన్ని నిర్మాణం చేపడుతూ ఉన్నాము. మరి ఒకప్పుడు అది ఉపయోగించినప్పుడు ఇప్పుడు కట్టుకోమనంటే చాలామంది ఏం చెప్తున్నారంటే మాకు భూమి వేస్ట్ అవుతుంది అనేది మాట్లాడుతూ ఉన్నారు. దీనికి అంతా కలిపినా కూడా ఒక సెంటు భూమి కూడా మనకి వేస్ట్ అయితే కాదు. ఇది మనకి అంటే five by five by five లోపల depth five by five meters చొప్పున మనం దీన్ని నిర్మించుకుంటాము. టాప్ పొడవు అంటే లో మనం లోపల విడతని ఐదు మీటర్లు ఐదు మీటర్ల లాగా మనం తీసుకోవడం జరుగుతుంది.
వెడల్పు పొడుగు ఎంత తీసుకున్నారు మేడం?
అంటే పైనుంచి మనకి టూ టూ మీటర్స్ అంటే two meters height one and half meters slope లెక్క మనకు వస్తుంది. పైకి వచ్చేటప్పటికి ఇది టెన్ మీటర్స్ అలా మనం పైన పెట్టుకోవచ్చు. టెన్ మీటర్స్ పొడవు, లేదంటే కనుక కొంచెం తగ్గించుకునైనా మనం చేసుకోవచ్చు. వీటి నుంచి మనకు ర్యాంప్ లాగా దిగడానికి మనం స్లోప్ పెట్టుకుంటాం కాబట్టి ఫార్మర్స్కే ఇస్తామండి.
అంటే ఫార్మర్స్ ఫార్మర్స్కి మాత్రమే.
ఇది వాళ్ళ వ్యవసాయ పొలం రైతులకి వ్యవసాయ పొలాల్లో చేసుకుంటాము, వ్యవసాయ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. సో అది ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే పొలం వేస్ట్ అవుతుందనే దానికంటే కూడా దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. వాళ్ళ పొలంలో ఉన్న సారవంతమైన మట్టి కొట్టుకుపోకుండా ఉంటుంది. వాళ్ళ పొలంలో పడిన నీళ్ళన్నీ కూడా వాళ్ళ పొలంలోనే పొలంలోనే ఇంకిపోతాయి కాబట్టి, ప్లస్ ఈ ఈ మనం కుంట తీసిన తర్వాత వేసిన గట్టు ఏదైతే ఉంటుందో రెండు పక్కల గట్టు వస్తుంది. ఇటంతా ర్యాంప్ లాగా ఉంటుంది. అటు కూడా నీళ్లు వచ్చిన ఎక్సెస్ వాటర్ బయటికి వెళ్ళిపోతాయి ఆ అవుట్లెట్ ద్వారా. సో ఈ రెండు పక్కల మనం మొక్కలు నాటుకోవడానికి కావచ్చు, గడ్డి విత్తనాలు వేసుకొని పెంచుకోవడానికి కావచ్చు, కూరగాయ మొక్కలు పెట్టుకోవడానికి కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది. ల్యాండ్ అయితే వేస్ట్ అయితే కాదు. సో చేసుకోవడం కూడా చాలా ఉత్తమం. మన మన ఊర్లో ఉన్నవి అయితే ప్రతి సంవత్సరం మనం చేస్తూ ఉన్నాము. వాటి గురించి కూడా మనకి ఇది అడ్డుకోతండి, మనకి కాలువ ఎలా తీస్తాము, స్లోప్ ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా ఇక్కడ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా కుంటలో అయితే కనుక మనం సిల్ట్ మనం ఏ విధంగా తీయాలి, పిట్స్ ఏ విధంగా పెట్టుకోవాలనేది కూడా మనం ఈ పటం ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం.